Hi friends, welcome to Tiranga T V. రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో పది మంది నక్సల్స్ చనిపోయిన విషయం తెలిసిందే. అందులో కేంద్ర కమిటీ సభ్యుడు, ఒడిశా రాష్ట్ర కమిటీ కార్యదర్శి మొడెం బాలకృష్ణ కూడా ఉన్నాడు. మొడెం బాలకృష్ణ మరణంతో naxalite ఉద్యమానికి భారీ షాక్ తగిలింది అనుకునే లోపు జార్ఖండ్లో జరిగిన ఎన్కౌంటర్లో మరొక కేంద్ర కమిటీ సభ్యుడు సహదేవ్ సోరెన్ మరణించారు. మోడెం బాలకృష్ణపై మొత్తం రెండు కోట్ల రివార్డు ఉండగా సహదేవ్ సోరెన్ పైన కోటి రూపాయల రివార్డు ఉంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అరెస్ట్ అయ్యి మూడేళ్ల పాటు ముషీరాబాద్ జైల్లో ఉన్న బాలకృష్ణను విడుదల చేయాలని అప్పటి టీడీపీ ఎమ్మెల్యే మండల వెంకటేశ్వరరావును నక్సలైట్లు కిడ్నాప్ చేశారు. దీంతో పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన బాలకృష్ణ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎదిగాడు. operation kagar పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఎన్కౌంటర్స్తో ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు దాదాపు మూడు వందల యాభై ఏడు మంది నక్సలైట్లు చనిపోయారు. ఈ ఒక్క సంవత్సరంలోనే పదిహేను వందల ఇరవై ఒక్క మందికి పైగా నక్సలైట్లు ఆయుధాలు విడిచిపెట్టి లొంగిపోయారు. వారం తిరక్క ముందే ఛత్తీస్గఢ్లోని రాయన్పూర్ జిల్లాలో పదహారు మంది నక్సలైట్లు లొంగిపోయారు. naxalite సిద్ధాంతంతో విసుగు చెందామని, పోలీస్ ఇన్ఫార్మర్ పేరుతో అమాయక గిరిజనులపై నక్సలైట్లు దాడులు చేస్తున్నారని, naxalite ఉద్యమంలో అంతర్గత విభేదాలు విపరీతమయ్యాయని అందుకే లొంగిపోతున్నట్లు ప్రకటించారు. అసలు ఎన్నో ఆయుధాలు, టెక్నాలజీ ఉన్న చైనా, పాకిస్తాన్ లాంటి కంట్రీస్ని బార్డర్లో కంట్రోల్ చేస్తున్నాం, కానీ ఇన్ని సంవత్సరాలు దేశంలో నక్సలిజాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయాము? మరి ఇప్పుడు operation kagar పేరుతో కేంద్ర హోంశాఖ మంత్రి amith shah వచ్చాక ఎన్కౌంటర్స్ పెరగడంతో పాటు naxalite లొంగుబాటు బాగా పెరిగింది. మరి ఇది ఇన్ని సంవత్సరాలు ఎందుకు సాధ్యం కాలేదో తెలుసుకుందాం. నక్సలిజం అనేది పశ్చిమ బెంగాల్లోని నక్సల్ బరి అనే విలేజ్ లో స్టార్ట్ అయింది. నక్సల్ బరి గ్రామంలో కొందరు పేద రైతులు అక్కడ ఉన్న ల్యాండ్ ని కల్టివేట్ చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు జరిగిన గొడవల్లో తొమ్మిది మంది పేదవాళ్లను, ఇద్దరు పిల్లల్ని పోలీసులు కాల్చి చంపారు. అక్కడి నుంచి భూమి కోసం, భుక్తి కోసం అంటూ పశ్చిమ బెంగాల్లో ప్రారంభమైన naxalite ఉద్యమం దేశంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మరియు జార్ఖండ్ రాష్ట్రంలో బలపడింది. మన తెలుగు రాష్ట్రాల్లో నల్లమల్ల అడవుల్లోని ఒరిస్సా అడవుల్లో నక్సలైట్లు విపరీతంగా ఉండేవారు. గవర్నమెంట్ని ఎదిరించడం కోసం, రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని భయపెట్టడం కోసం పోలీస్ స్టేషన్లపై దాడి చేసి గన్స్ని ఎత్తుకెళ్లడం, సొంతంగా బాంబులు, మందు పాతర తయారు చేయడం లాంటివి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నక్సలైట్స్ వారి డిమాండ్స్ని గవర్నమెంట్స్తో ఒప్పించడానికి Orissa M L A Jinna Ikaka, Chhattisgarh collector Alex Paul, T D P M L A Mandala Venkateswararao లాంటి వారిని కిడ్నాప్ చేశారు. అంతేకాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు, మినిస్టర్స్గా ఉన్న పాలవాయి పురుషోత్తమరావు, అలిమినేటి మాధవరెడ్డి, రాగ్యానాయక్, చిట్టెం నర్సిరెడ్డి, కిదరి సర్వేశ్వరరావు వీరితో పాటు ప్రస్తుతం I T minister Sridhar Babu తండ్రి ఎమ్మెల్యే శ్రీపాదరావు లాంటి వారిని ఎందరినో naxalite చంపివేశారు. వీరు కాకుండా చిన్న చిన్న రాజకీయ నాయకులు, గ్రామాల్లోని presidents, students leaders, police informers పేరుతో గిరిజనులను, వ్యాపారస్తులను, మారుమూల ప్రాంతాల్లో రోడ్లు వేయడానికి, కల్వర్ట్లు కట్టడానికి వెళ్లిన కాంట్రాక్టర్లను, ఇలా చాలా మందిని నక్సలైట్లు గత యాభై ఐదు సంవత్సరాల పైగా చంపుతూనే ఉన్నారు. నక్సలిజం వల్ల గిరిజన ప్రాంతాల్లో రోడ్స్ లేవు, స్కూల్స్ లేవు, హాస్పిటల్ లాంటివి చాలా తక్కువగా ఉన్నాయి. కానీ వీటిలో కూడా చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వర్క్ చేయడానికి వెళ్ళడం లేదు.
కారణం, గిరిజనులు ఉంటున్న మారుమూల ప్రాంతాలకు వెళ్ళడానికి రోడ్స్, బస్, ఫోన్ లాంటి నెట్వర్క్స్ లేకపోవడం. చాలాసార్లు మన రాష్ట్రంలోని భద్రాచలంకి దగ్గరగా ఉన్న చెర్ల దగ్గర సెల్ ఫోన్ టవర్స్ని, కల్వర్ట్లను పేల్చడం, రోడ్డు వేసిన కాంట్రాక్టర్లను బెదిరించడం లాంటివి చేశారు. ఒకవైపు ఇలా చేస్తూనే మరోవైపు ప్రభుత్వాలు గిరిజన ప్రాంతాలను డెవలప్ చేయడం లేదని, గిరిజన ప్రాంతాల్లో స్కూల్స్, హాస్పిటల్స్ లేవని రెచ్చగొడుతూ గిరిజనులను నక్సలిజం వైపు వెళ్లేలాగా ప్రోత్సహించారు. ఒక రకంగా చెప్పాలంటే గిరిజన ప్రాంతాలు డెవలప్ అయితే తమ నక్సలిజం వైపు ఎవరు రారని కావాలని గిరిజన ప్రాంతాలు డెవలప్ కాకుండా అక్కడి వారు చదువుకోకుండా అడ్డుపడ్డారు. వీళ్ళు చెప్పే మావోయిజం, లెనినిజం, మార్కిజం ప్రకారం వీరు దేవుడిని నమ్మరు. దీని ద్వారా గిరిజన రాష్ట్రాలను వారి కల్చర్కి, హిస్టరీకి, వాళ్ళు కొలిచే వనదేవతలకు దూరం చేశారు. ఈరోజు గిరిజన రాష్ట్రంలో క్రిస్టియానిటీ పెరగడానికి కారణం ఇది ఒక కారణం. దేవుడు సంగతి పక్కన పెడితే జాతీయ జెండాను కూడా గౌరవించారు. వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆర్ఈసి ప్రస్తుత ఎన్ఐటి కాలేజీలో జాతీయ జెండాని ఎగరవేసిన ఏబీవీపీ సామ జగన్మోహన్ రెడ్డిని నక్సలైట్లు కాల్చి చంపారు. ఇలా ఎంతో మంది naxalite సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళని కాల్చి చంపే వాళ్ళు బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి ఒక సిద్ధాంతం ఉంది. ఇది నమ్మని వాళ్ళని ఎప్పుడైనా వీళ్ళు చంపారా? వేరే సిద్ధాంతాన్ని నమ్మే వారిని గౌరవించడం, మన సిద్ధాంతం గొప్పదని డిబేట్ ద్వారా కన్విన్స్ చేయగలగాలి. అంతేగాని నమ్మని వాళ్ళు అందరినీ చంపుతూ పోతే దాని సిద్ధాంతం అంటారా? పోనీ గన్ పట్టుకొని యాభై ఐదు సంవత్సరాలకు పైగా వీళ్ళు చేస్తున్న విప్లవం ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎన్ని చోట్ల డెవలప్మెంట్ జరిగింది అని ప్రశ్నిస్తే దానికి సమాధానం పెద్ద గుండు సున్నా. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే నక్సలైట్లు రాజ్యాంగం ద్వారా ప్రజల చేత ఏర్పడ్డ ప్రభుత్వాన్ని నమ్మరు. కానీ వాళ్ళని ఎన్కౌంటర్ చేసినప్పుడు లేదా వాళ్ళని జైల్లో పెట్టినప్పుడు మాత్రమే హ్యూమన్ రైట్స్ అంటూ, రాజ్యాంగం అంటూ పోరాడతారు. రాజ్యాంగం ద్వారా ఏర్పడిన ప్రభుత్వానికి నమ్మని నక్సలైట్లకు రాజ్యాంగం గురించే, ప్రజా హక్కుల గురించి ప్రశ్నించే హక్కు ఉందా? గన్ పట్టుకుని రాజ్యాంగం స్థాపించమని అంబేద్కర్ చెప్పారా? నిజంగా నక్సలిజం అనే సిద్ధాంతం అంత గొప్పదైతే ప్రజల్లోకి వచ్చి ఎలక్షన్స్లో గెలిచి ప్రజలను పాలించవచ్చు. పోనీ naxalite చెబుతున్న మావోయిజం, లెనినిజం, మార్కిజం పుట్టిన రష్యా, చైనా దేశాలు కూడా పూర్తిగా క్యాపిటలిజం వైపు వెళ్ళిపోయాయి. అంటే నక్సలిజం అనే సిద్ధాంతం పూర్తిగా అన్ని చోట్ల ఫెయిల్ అయిందని రుజువైంది. ప్రజల చేత ఎన్నుకున్న ప్రజాప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను ఎక్కడి నుండో వచ్చి గన్ పట్టుకొని భయపెట్టి రాజ్యాన్ని స్థాపించలేరని ప్రజలకు కూడా అర్థమైంది. నక్సలైట్లు క్యాపిటలిజం అంటే పెట్టుబడులకు వ్యతిరేకం. వీరి సిద్ధాంతం ప్రకారం చూస్తే ఈరోజు మనం పనిచేస్తున్న IT companies ఏవి కూడా మన దేశంలో ఉండకూడదు. ఒకసారి ఆలోచించండి, నక్సలిజం సిద్ధాంతాలతో దేశాన్ని నడిపితే I T companies, foreign investments, industrialization ఏమీ ఉండకపోవడం వల్ల అంతా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అప్పుడు బ్యాంక్స్ కూడా అవసరం ఉండదు, లోన్స్ ఇచ్చే పని ఉండదు. ఇదంతా ఇద్దాం అనుకున్న తీసుకునేవారు ఉండరు. ఇంకా వీళ్ళు చెప్పిన భూ పోరాటం విషయానికి వస్తే మావో చెప్పినట్టు భూమి మొత్తం గవర్నమెంట్ చేతిలో ఉండాలి, ప్రజల చేతిలో భూమి ఉండాలని మావో ఎప్పుడూ చెప్పలేదు. ఇదే సిద్ధాంతాన్ని చైనా అమలు చేస్తుంది కాబట్టి చైనాలో భూమి ఎవరు సొంతం కాదు. ఇక నక్సలిజం వైపు ప్రజలు వెళ్ళకపోవడానికి కారణాలు చూస్తే ప్రజల్లో ఎడ్యుకేషన్, టెక్నాలజీ వంటివి పెరగడంతో నక్సలిజం ఉద్యమానికి బాగా ఊపు తగ్గింది. వీళ్ల వల్ల గిరిజన ప్రాంతాల్లో డెవలప్మెంట్ జరగలేదని నిజం అక్కడి వారికి తెలిసిపోయి గిరిజనులు కూడా నక్సలిజంకి దూరంగా వెళుతున్నారు. నక్సలైట్స్లో కూడా పెత్తనం కోసం కొట్లాటలు మొదలై చాలా గ్రూపులుగా విడిపోయారు. ఎంతలా అంటే వీరిలో ఒక గ్రూప్కి మరో గ్రూప్కి ఎదురైతే కాల్చుకునే అంత శత్రుత్వం పెంచుకున్నారు. ఒకప్పుడు నక్సలైట్లు కొంతవరకు సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు. కానీ ప్రస్తుత నక్సలిజంలో ఉన్న చాలా మంది వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, రాజకీయ నాయకులను బెదిరించి డబ్బు సంపాదించడానికి మాత్రమే వెళ్తున్నారు. మరో కారణం ప్రజా సమస్యలకు దూరంగా ఉండటం. ఈరోజు ఎన్నో పార్టీల రాజకీయ నాయకులు విచ్చలవిడిగా భూ కబ్జాలు చేస్తున్నా కానీ గత పది సంవత్సరాలలో తెలుగు రాష్ట్రాల్లో కబ్జాలు చేస్తున్న ఒక్క రాజకీయ నాయకుడిపై నక్సలైట్లు పోరాడటం లేదు. దీనివల్ల నక్సలైట్లు చనిపోయినా కానీ అయ్యో అన్న చనిపోయాడు అన్న సింపతి జనాల్లో లేదు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఏ విప్లవం నిలబడాలన్నా దానికి జనాల మద్దతు ఉండాలి. అది దేశ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడాలి. నక్సలిజానికి ఈ రెండు కూడా లేవు. సమానత్వం, సమన్యాయం అని చెప్పే నక్సలిజంలో ఇప్పటి వరకు కూడా పెద్ద కులాల వారే ఇప్పటి వరకు కూడా పెద్ద కులాల వారే నాయకులుగా ఉండటం, గిరిజనులను, ఎస్సీ ఎస్టీలను తక్కువ చేసి చూడడం పెరిగిపోయింది. అలాగే నక్సలిజంలో ఉన్న మహిళల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఒంటరిగా ఉన్న అనేక మంది మహిళలపై రేప్ అటెంప్ట్స్, రేప్స్ జరగడం ఇటీవల కాలంలో చాలా ఎక్కువైంది. ఇక దేశ డెవలప్మెంట్కి అడ్డుపడుతున్న నక్సలిజాన్ని ఆపాలనుకున్న కేంద్ర ప్రభుత్వం operation kagar పేరుతో నక్సలైట్లను వెంటాడుతుంది. ఈ ఆపరేషన్ కోసం కేంద్ర హోంశాఖ మంత్రి amith shah, అజిత్ దోవల్ మాస్టర్ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దేశంలోని థిక్ ఫారెస్ట్ అయిన నల్లమల్ల, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అడవులు, కర్రెగుట్టల్లో అడుగడుగు గాలించేలాగా క్లస్టర్లా విభజించారు. వీటిపై శాటిలైట్స్, డ్రోన్స్తో నిఘా పెట్టారు. డేగలకు ట్రైనింగ్ ఇచ్చి కెమెరాలను అమర్చారు. టెక్నాలజీతో ఆయుధాలు పట్టుకుని అడవుల్లో తిరుగుతున్న నక్సలైట్స్ని గుర్తించి అటాక్ చేస్తున్నారు. నక్సలైట్స్కు బయట నుంచి వచ్చే రేషన్, మందులు, ఇతర వస్తువులపైన నిఘా ఉంచడంతో చాలామంది నక్సలైట్లు అనారోగ్యంతో చనిపోవడం లేదా లొంగిపోవడానికి ముందుకు వచ్చారు. ఈ నిఘా ఎంతలా పెరిగిందంటే నక్సల్ జోన్స్లోని మెడికల్ షాప్లో సేల్ చేసే ప్రతి టాబ్లెట్ స్ట్రిప్ ఎవరికి అమ్ముతున్నారో పోలీసులు తెలుసుకునేలా డేటాబేస్ బిల్డ్ చేశారు. దీంతో అడవిలో జ్వరం వచ్చినా, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ నక్సలైట్కు టాబ్లెట్స్ అందడం చాలా కష్టంగా మారింది. దీంతో పాటు నక్సలైట్స్కు ఫండింగ్ అందించే సంస్థలను, వ్యక్తులను కనిపెట్టి ఫండింగ్ రాకుండా పాకిస్తాన్, చైనా నుండి ఆయుధాలు కొనకుండా ఆపివేశారు. naxalite ప్రాంతాల్లోని వ్యక్తుల బ్యాంక్ అకౌంట్స్ పై నిఘా ఉంచారు. దీంతో పాటు లొంగిపోయిన నక్సలైట్స్కు భూమి ఇవ్వడం, ఉపాధి చూపించడం, వాళ్ళు పేరుపై వాళ్ళ పేరుపై ఉన్న రివార్డు మనీ వాళ్ళకి ఇవ్వడం లాంటి పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేస్తున్న మూడు స్కీమ్స్ వచ్చేసి special central assistance S C A, second security related expenditure S R E, third special infrastructure schemes S I S. ఈ మూడు కూడా లొంగిపోయిన నక్సలైట్స్కు ఎకానమికల్గా సెక్యూరిటీ పరంగా హెల్ప్ చేయడం, అలాగే నక్సల్స్ లేని ప్రాంతాల్లో ఇమ్మీడియట్గా రోడ్లు, హాస్పిటల్స్, స్కూళ్ళు కట్టడం లాంటివి చేస్తున్నారు. ఒకవైపు నక్సలిజంలో గ్రూపులు పెరగడం, మహిళలకు గిరిజనులకు అన్యాయం జరగడం, దోపిడీ ఎక్కువ అవ్వడం, ప్రజల్లో అవగాహన రావడంతో నక్సలిజం వైపు ఎవరూ వెళ్ళడం లేదు. మరోవైపు టెక్నాలజీ పెరగడం, గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్, చేసే డెవలప్మెంట్ కళ్ళ ముందు కనిపించడంతో చాలామంది నక్సలైట్స్ ఆయుధాలతో పోలీసులు ముందు లొంగిపోతున్నారు. amith shah చెప్పినట్లు మార్చ్ రెండు వేల ఇరవై ఆరుకి దేశంలో నక్సలిజం అంతం కావడం నిజమవుతుంది. పూర్తి ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. జై హింద్.